భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే దారిలో ఒక శైవక్షేత్రం చూడడం జరిగింది. అయితే ఆ క్షేత్రాన్ని నేను దర్శించిన టైం ఎలాంటిదంటే, మా అమ్మగారు అప్పుడే పరమపదానికి చేరుకున్నారు. ఆ మూమెంట్లో నేను చాలా దేవాలయాలు వెళ్ళడం జరిగింది. కాకపోతే అప్పటి నా సిచ్యుయేషన్కి తగ్గట్టుగానే నేను ఎక్కువ ఫోకస్ చేసి కాన్సన్ట్రేట్గా పర్ఫెక్షన్ తోటి వీడియోలు తీయలేకపోయాను. సో దానికి చిన్న క్షమాపణ కోరుకుంటూ ఉన్న వీడియో జస్ట్ మీతో పంచుకోవాలి, మీకు కూడా తెలియాలి అని పోస్ట్ చేస్తున్నాను. అయితే
శ్రీమాన్ శ్రీమతః
కుత్సస
కుత్ససగోత్రస్య సాయి ప్రశాంతి నామధేయస్య ధర్మపత్నస్య సహకుటుంబస్య సహబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం నవగ్రహదోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ అమితకుజాంబికా సహిత అరుణాచలేశ్వర స్వామి దేవతా కృపాకటాక్ష సిద్ధ్యర్థం.
సాయి ప్రశాంతి
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన్య సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోహం. ఒకసారి చెప్పండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల. ఈ లింగాన్ని సహస్రలింగం అంటారు. అంటే ఒకే లింగం మీద 1007 లింగాలు ఉంటాయి. ఈ బృహలింగంతో కలిపి 1008 లింగాలు. అక్కడ మీరు లింగం మీద చిన్న చిన్న లింగాలు కనిపిస్తున్నాయా? అవి 1007 లింగాలు.
ఈ ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు. కాశీ క్షేత్రం, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కంచి, అరుణాచలం వంటి పుణ్యక్షేత్రాల్లో మాత్రమే ఈ సహస్రలింగ రూప దర్శనం జరుగుతుంది. అంటే ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఒకేసారి 1008 లింగాల్ని దర్శనం చేసుకున్న ప్రతిఫలం లభిస్తుంది. ఇక్కడ స్వామివారు సహస్ర భుజాలు, సహస్ర శీర్షాలతో వెలుగొందుతున్నాడు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల. నా పేరు శివ. మా అమ్మగారు నాన్నగారి పేరు, మా నాన్నగారి పేరు శివనాగస్వామి, మా అమ్మగారి పేరు వెన్నెల. నేను వేదం నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకున్న మా గణపతి పూజ, పుణ్యావచనం, నమకం, చమకం, చమకం నేర్చుకుంటున్నాను.
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను చదువుకునేది 5వ తరగతి.
అక్కడ కూడా అరుణాచలంలో లాగానే సహస్ర లింగాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. సప్త మాతృకలు ఉన్నారు. అయితే నేను వెళ్ళిన టైంలో ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో ఆయన బయటికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ అబ్బాయి శివయ్య, చిన్న పిల్లాడు, ఒక చిన్న వామనుడు, ఒక చిన్న షణ్ముఖుడు, ఒక చిన్న వినాయకుడు మన పూజ చేస్తే ఎలా ఉంటుందో అలా ముచ్చటగా అనిపించింది. అందు గురించి ఆ వీడియో మీతో పంచుకుంటున్నాను.